హాయ్ అండి, ఇంతకుముందు పోస్ట్ చేసిన షార్ట్ వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది.
ఆ వీడియోలో
గోధుమ పిండి దోశ, దాంట్లోకి పల్లీలు నువ్వులు పచ్చడి ఎలా చేసుకోవాలనేది వీడియో పెట్టాను.
ఇది
నా మార్నింగ్ రొటీన్ వీడియోలో గోధుమ రవ్వ ఉప్మా కోసం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డ, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎసరు పోసుకొని ఉప్మా సిమ్లో కుక్ చేసుకోవాలి.
ఇవన్నీ ఈ గోధుమ పిండి
దోశలు వన్ సైడ్ దోశల్లాగా ఉంటాయి, వన్ సైడ్ చపాతీ లాగా ఉంటాయి.
ఈ
దోశలోకి రవ్వ కానీ ఏమి యాడ్ చేయను నేను, ఉత్త సాల్ట్ వాటర్ కలిపి దోశలుగా వేస్తాను. చాలా బాగా వచ్చాయి.
కొంతమంది
కొంతమంది వేస్తే మెత్త మెత్తగా వస్తాయి, నాకు మాత్రం మంచిగానే వస్తాయి ఈ దోశలు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి.
ఈ దోశలకి
నేను పిండి ఎట్లా కలిపాను అనేది, ఎంత థిక్నెస్ ఉన్నదని ఒకసారి మీరు చెక్ వింటర్ సీజన్లో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా మిక్సీతో పని లేకుండా అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు.
ఈ చేసుకోండి.
ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.